SASTRY'S MYYO స్వాగతం. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సార్ ఈ పేరు వింటేనే మమతా బెనర్జీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. సార్ అంటే ఎలక్షన్ కమిషన్ వెస్ట్ బెంగాల్లో ఇంప్లిమెంట్ చేస్తున్న ఎస్ఐఆర్, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, అంటే ఓటర్ల జాబితా సమగ్ర సవరణ. ఈ ఎస్ఐఆర్ పేరు వింటే మమతా బెనర్జీ ఎందుకు భయపడుతున్నారు? దీదీ ఓటర్లు భయంతో బంగ్లాదేశ్ ఎందుకు పారిపోతున్నారు? నడిచొచ్చే కాలానికి కలిసొచ్చే పిల్లలన్నట్లు బీజేపీకి ఈ ఎస్ఐఆర్ వల్ల విజయ అవకాశాలు మెరుగుపడబోతున్నాయా? ఇలాంటి అనేక ప్రశ్నలకు సమాధానంగా నా లాంగ్ వీడియో. లాంగ్ వీడియోకి సంబంధించిన లింక్ ఈ షార్ట్లో ఇవ్వడం జరిగింది. నా లాంగ్ వీడియో చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే లాంగ్ వీడియోలో చెప్పిన అంశాల మీద మీ అభిప్రాయాల్ని తప్పనిసరిగా కామెంట్స్లో తెలియజేయండి. Thank you.